సార్
వాడు ఉన్నప్పుడు డెఫినెట్గా మంచి జరుగుతుంది.
సార్ మరో అంశం చూద్దాము. రాష్ట్రంలో ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీ అలాగే రెండు ఉపాధ్యాయ నియో ఎమ్మెల్సీలకు నియోజకవర్గాలకైతే మొత్తానికి కలిపితే మూడు ఎమ్మెల్సీ స్థానాలకైతే ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై ఏడున పోలింగ్ జరుగుతుంది. మార్చి మూడున అయితే కౌంటింగ్ జరగనుంది. మరి ఈ ఎన్నికలు అయితే బీఆర్ఎస్ పోటీలో లేదు. బీఆర్ఎస్ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది? దీనివల్ల ఏ పార్టీకి లాభం అయితే అవుతుందనేది ఒక చర్చ అయితే నడుస్తుంది. సార్, మీరు ఎలా చూస్తారు? రాష్ట్రంలో అయితే మూడు ఎమ్మెల్సీ స్థానాలు అయితే బీఆర్ఎస్ పోటీ చేయడం లేదు. ఇది ఎవరికి లాభం చేకూరే అవకాశం ఉందంటారు?
సహజంగానే అధికార పార్టీకి మేలు జరగవచ్చండి. ప్రస్తుతానికి ఆ కాంగ్రెస్కి ఎడ్జ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బీజేపీ కూడా పోటీలోనే ఉంటుంది, కానీ అధికార పార్టీ కాంగ్రెస్కి ఎడ్జ్ ఉండొచ్చు, హోరాహోరీగా జరగచ్చు.
అంటే
brs party అది ఒక రకంగా ఆత్మహత్య సదృశ్యం. ఈ ఒక రాజకీయ పార్టీ ఏ ఎన్నికల్లోనూ పోటీ నుంచి తప్పుకోకూడదు. ఏదైనా అన్లెస్ అంటే అక్కడ ఏదైనా అరాచకాల అక్రమాలు జరిగి అప్రజాస్వామిక విధానం నడుస్తుంటే వాళ్ళు బాయ్ బాయ్కట్ చేయొచ్చు. కానీ వాలంటరీగా మేము ఎన్నికల నుంచి తప్పుకుంటున్నాం అనేటువంటిది ఆ క్యాడర్కి తప్పుడు సంకేతాలు పంపిస్తూ ఉంటుంది. అసలే పార్టీ ఓడిపోయిన తర్వాత అంటే ఘోర పరాజయం ఏం కాదు, కానీ ఆ పరాజయం మొన్న గత ఎన్నికల్లో పరాజయం పాలైన టీఆర్ఎస్ అదే బీఆర్ఎస్ ఎందుకో కానీ డీలా పడిపోయింది. ఆ పార్టీ బలంగానే ఉన్న పార్టీ అయినా సరే ఎందుకో బలహీన పడిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది అందరికీ. తిరిగి కోలుకోవడం చాలా కష్టం అనిపిస్తుంది.
అంటే ప్రధానంగా లోక్సభ ఎన్నికలైతే బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ అంతా కూడా బీజేపీకి షిఫ్ట్ అయింది. ఈ నేపథ్యంలో మళ్ళీ బీజేపీకి ఏమన్నా కొంత మేలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే బండి సంజయ్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా మూడు ఎమ్మెల్సీ స్థానాలు కూడా మేమే గెలుచుకుంటామంటూ కూడా అని చెప్పారు. ముఖ్యంగా బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అని కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఇది ఎలా చూడాలంటారు?
బీజేపీ పార్టీకి వాళ్ళు విన్నింగ్ హార్స్ అండి. వాళ్ళు వాళ్ళకి లోపాయికారిగా మద్దతు ఎవరైనా ఇచ్చేస్తారు. నేనేమనుకుంటున్నానంటే బీజేపీ అనేటువంటి ఒక ఫోర్స్గా మారిపోయింది. ఒక పదేళ్ల వ్యవధిలో చూడండి, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ పొత్తుతో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన సీట్లలో సర్దుకుని పోటీ చేశారు. అటువంటిది రెండు వేల పద్దెనిమిది దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు పార్లమెంట్ స్థానాల్లో అసెంబ్లీలో పెర్ఫార్మెన్స్ లేకపోయినా పార్లమెంట్లో గట్టిగా వాళ్ళ ప్రభావం చూపించారు. తిరిగి మొన్న మా ఇరవై మూడు ఎన్నికలకు వచ్చేటప్పటికి ప్రధానమైన శక్తిగా అవతరించారు. యాక్చువల్గా అధికారంలో రావాల్సిన వాళ్ళు జస్ట్ మిస్, వాళ్ళు చేసిన వ్యూహాత్మక తప్పిదాల వల్ల. ఇక ఇప్పుడు రాబోయే ఎన్నికలు ఏదైతే ఉందో డెఫినెట్గా బీజేపీ కూటమి అనేటువంటిది అధికారంలోకి వస్తుందని చెప్పి నేను బలంగా విశ్వసిస్తున్నాను. ఎందుకంటే పదేళ్ల నాటికి ఎప్పటికీ కూడా తెలంగాణలో బీజేపీ బలం బాగా పెరిగింది. వాళ్ళకి సంప్రదాయ ఓటు బ్యాంక్ అయినా వాళ్ళు ఒక ఎజెండా తీసుకున్నారో, వాళ్ళు ఒక లైను అండర్లైన్ సెంటిమెంటు మతం అనేటువంటిది డెఫినెట్గా వాళ్ళని కాపాడితే ఆ సెంటిమెంట్ని ఎవడో బ్రేక్ చేయలేడు. దానికి తోడు ఉత్తరాది రాష్ట్రాల నుంచి వలసలు మనం తెలంగాణకి ఆంధ్ర నుంచి వలసలు ఎక్కువగా ఫోకస్ చేస్తారు. కానీ తెలంగాణ నుంచి కొంతమంది నాయకులు ఆంధ్ర వాళ్ళ మీద విషయం చెప్తారు. కానీ యాక్చువల్గా ఉత్తరాది రాష్ట్రాల నుంచి బీజేపీ మద్దతుదారులుగా ఉన్న చాలా మంది రాజస్థాను, గుజరాత్ ఇలా ఇటువంటి రాష్ట్రాల నుంచి ఎక్కువ వలసలు ఉన్నాయి.
Right sir.
మీకు చూడండి, ప్రతి గ్రామంలోనూ ఉంటున్నారు వీళ్ళు మూలం.
Okay okay
కాబట్టి మనకు తెలియకుండానే చాప కింద నీళ్ళలాగా బీజేపీ ఆవరించింది, తప్పేం లేదు. ఎందుకంటే బీజేపీ అన్నా సరే మన దేశంలో పార్టీ కాబట్టి ఆ ప్రజాస్వామ్యంలో ఎవరైనా రావచ్చు, రాజకీయం చేసుకోవచ్చు.
right sir right right
అయితే ఆదమర్చి ఉంటే మాత్రం ఒకవేళ వాళ్ళు రానివ్వకూడదు అనుకున్నారు అనుకోండి, వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. కానీ ఆ చేష్టలుడికి వ్యవహరిస్తున్నారు ఎవరికాళ్ళు, వాళ్ళు పుండో చోట రచ్చ ఒక చోట వేస్తున్నారు. అంటే వాళ్ళు నిజంగా వాళ్ళు ప్రత్యర్థి కాంగ్రెస్ అనుకుంటే కాంగ్రెస్తో ఫైట్ చేయాలి.
రైట్
కానీ వాళ్ళు బీజేపీ బీజేపీని వేలెత్తి చూపిస్తారు వాళ్ళంతా. కానీ బీజేపీతో ఫైట్ చేయకుండా ఒకళ్ళనొకళ్ళు ఎత్తిపోసుకుంటూ ఉంటారు వీళ్ళు.
right sir right.
Different.